ఛాన్స్ దొరికినప్పుడల్లా ఇరక్కొట్టేస్తున్నావు కత్తలా. ఇందాకే పెద్ది సినిమా నుండి ఒక అదిరిపోయే పోస్టర్ అయితే వచ్చిందండి. ఆ పోస్టర్లో కనుక మీరు చూసుకుంటే మన global star mega power star Ram Charan గారు అయితే చాలా లైవ్లీగా అయితే కనపడుతున్నాడు. అసలు ఆ నోట్లో ఆ బీడీ పెట్టుకుని, మెడలో ఆ కచ్చీఫ్, ఆ దండలో, అసలు ఆ హెయిర్ స్టైల్ కావచ్చు, ఆ అటైర్ కావచ్చు, పక్కా మాస్ విలేజ్ బాయ్ లాగైతే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అయితే కనపడుతున్నారు. నిన్న వచ్చిన ప్రోమోలో ఒక సిగ్నేచర్ స్టెప్ అయితే మనమైతే చూసాం. ఇప్పుడు వచ్చిన పోస్టర్లో మరొక రకమైన స్టెప్ అయితే మనమైతే చూసాం కదా. అంటే ఆ స్టిల్ అనమాట, స్టెప్ కాదు. దీన్ని అయితే రేపు వచ్చే లిరికల్ వీడియోలో మనమైతే చూస్తాం. ఇంకా దీంతో పాటు ఇంకొక మూమెంట్ కూడా రేపు లిరికల్ వీడియోలో మనమైతే చూడబోతున్నాం అనమాట. నిజంగా ఒక్కసారి ఆ లిరికల్ వీడియో రిలీజ్ అయిన తర్వాత మామూలు ట్రెండింగ్లో ఉండదు ఈ పాట. చిక్రీ చిక్రీ అంతా చిక్రియే అనమాట, చిక్రీమయం అయిపోద్ది మొత్తం. రేపు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకి ఈ పాట అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇందాక రిలీజ్ అయిన పోస్టర్ ఏదైతే ఉందో నిజంగా అదిరిపోయింది అనమాట. ఇప్పటికే ఈ సాంగ్ కి సంబంధించిన ప్రోమో చార్ట్ బాస్టర్ అయిపోయింది, ఇంకా స్టెప్ కూడా ట్రెండింగ్ లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా రేపు ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా ఈ పాట వినపడిద్ది అనమాట. ఇంక ఇది పక్కన పెడితే నిన్న వచ్చిన ఆ ప్రోమోలో ఆ స్టెప్ అయితే కొంతమంది అయితే ట్రోల్స్ చేస్తున్నారు. ఎంత ట్రోల్స్ చేస్తే అంత పబ్లిసిటీ అనమాట, ఎంత ఏడిస్తే అంత ఎదుగుతారు. కాబట్టి ఎవరో కూడా వాటిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే పుష్ప వన్ సినిమాలో శ్రీవల్లిలో ఒక స్టెప్ అయితే ఉంటది. చెప్పులు ఇప్పేసి మళ్ళీ అల్లు అర్జున్ గారు చెప్పులు అయితే ఈడ్చుకుంటూ అయితే వేసుకుంటాడు కదా, ఆ స్టెప్ని అసలు మామూలుగా ట్రోల్ చేయలేదు. కానీ దాని తర్వాత ఆ స్టెప్ని సెలబ్రిటీస్ దగ్గర మొదలు పెడితే క్రికెటర్స్ వరకు ప్రతి ఒక్కరూ రీక్రియేట్ అయితే చేశారనమాట. కాబట్టి ఎంత ట్రోల్ చేస్తే అంత వైబ్ అయితే అవుతారు, తర్వాత అంత పబ్లిసిటీ అయితే అయిద్ది. ఏడ్చే వాళ్ళు ఎలా అయినా ఏ బొక్కలో అయినా దూరి ఏడుస్తానే ఉంటారు. వాళ్ళ ఏడుపుతో మన ఏడుపు కూడా కలిపి వాళ్ళకి ఆనందాన్ని అయితే ఇవ్వకూడదు. వాళ్ళ ఏడుపునైతే చూసి ఆనందపడి మనమైతే వైబ్ అవ్వాలి తప్ప వాళ్ళ ఏడుపుని ఎంజాయ్ చేసే విధంగా వాళ్ళకైతే ఆనందాన్ని అయితే మనమైతే ఇవ్వకూడదు. కాబట్టి అలా ట్రోల్స్ చేసే వాళ్ళని ఏడ్చే వాళ్ళని అయితే ఇగ్నోర్ చేయండి. రేపు అద్భుతమైన సాంగ్ అయితే మన ముందుకైతే వస్తుంది, chart buster on the way అనమాట. కాబట్టి ఫ్యాన్స్ అందరూ కూడా దానికి వ్యూస్ పెంచే దాంట్లో అలాగే లైక్స్ కొట్టే దాంట్లో చాలా మంది అయితే కాన్సన్ట్రేట్ చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఎవరో కొట్టాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఆ వైపుకి అయితే ఎంజాయ్ చేయండి, నెగిటివిటీని అయితే ఇగ్నోర్ చేయండి, అంతే నేను చెప్పేది. మరి అదనమాట మ్యాటర్. ఇందాక వచ్చిన పోస్టర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.